ఎర్రటి సంద్రం ఎగిసి పడే, అందరి ఇద్దరు ఎసిరి పడే హోరు రణధీరుల పండగ నేడు.
క్రీడాకారులకు టీషర్ట్లను పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ సింగిల్ విండో అధ్యక్షుడు ఉన్నం చంద్రశేఖర్. యువత చదువుతో పాటుగా క్రీడల్లో రాణించాలని సింగిల్ విండో అధ్యక్షుడు ఉన్నం చంద్రశేఖర్ అన్నారు. బేతంచెర్ల మండల పరిధిలోని కొలుములపల్లె గ్రామంలో క్రికెట్ క్రీడాకారులకు బ్యాట్లతో పాటుగా టీషర్ట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం క్రీడాకారులకు మంచి ప్రోత్సాహకాలు అందిస్తుందని, నేటి యువత క్రీడల్లో రాణించాలని అన్నారు. తమకు క్రికెట్ బ్యాట్లను, టీషర్ట్లను అందజేసిన దాతైన ఉన్నం చంద్రశేఖర్కు క్రీడాకారులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శేషన్న రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు నాగరాజు, రమేష్, క్రీడాకారులు పాల్గొన్నారు.
నెత్తుటి అలల తడే, ఉప్పెన పెట్టుగా ఉలికి పడే జోరు మన జట్టుగా ఆడెను చూడు. ఏ ఉప్పు కాలే నిప్పుల్లో సెగలెత్తే, ఏ డప్పు మొదలు దిక్కుల్లో ఎలుగెత్తే.